అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకు పట్టిన దరిద్రం, శని పీడ ఈ పచ్చ మీడియా. అందులో దిగ్గజ విశ్లేషకులు ఉంటారు, డిబేట్లు పెట్టేవాళ్ళు ఉంటారు, పులిసిపోయిన పకోడీ ప్యానల్ కూడా ఉంటారు. అందరినీ పిలుస్తుంటారు. ఇప్పుడు ఒక డిబేట్కి రండి అని చెప్పేసి ప్రతి ఒక్క టీవీ ఛానల్కు పిఆర్ టీమ్స్ ఉంటాయి, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్, పిఆర్ఓస్. వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు, అన్న మీకు ఈరోజు ఫ్రీ ఉన్నారా, మీకు ఈరోజు కుదురుతుందా, మీరు డిబేట్కి వస్తారా, టాపిక్ ఇదని కాల్ చేస్తుంటారు. ఇప్పుడు నాకు కూడా చాలామంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కానీ లేకపోతే మీడియా వాళ్ళు కానీ కాల్ చేస్తుంటారు. నేనైతే ఒకటే చెప్తాను, నాకు అంత స్థాయి స్తోమత లేదు. ఆ డిబేట్లలో కూర్చొని ఆ గొడవలు పడ్డము, ఆ మాటలు అనుకోవడము. ఇప్పుడు I mean I respect everyone అండి, కానీ కొన్ని డిబేట్లు చూస్తారు చిల్లరగా ఉంటాయి, చాలా చాలా చిల్లరగా ఉంటాయి. ఏంద్రా ఇది డిబేటా అంటే పబ్లిక్కి డిబేట్లు అనేది ఏంటండి, పబ్లిక్ మనము వార్తను చేరవేయాలి. నీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ నువ్వు చెప్తావు, వాళ్ళ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ వాళ్ళు చెప్తారు. ఓకే, we respect that. కానీ చిల్లరగా బిహేవ్ చేస్తూ ఇంకా కొన్ని కొన్ని ఛానల్ ఉంటాయి, నేను పేర్లు చెప్పలేను. ఈ మరీ ముఖ్యంగా జనసేనకు సంబంధించిన వాళ్ళు మహిళల్ని తీసుకొని వస్తారండి డిబేట్లలో. వాళ్ళు పుసుక్కున విక్టిమ్ కార్డు ప్లే చేస్తారు, లేకపోతే వాళ్ళు చెప్తూ కొడతాం అది ఇది అంటారు. మగవాళ్ళు ఏదన్నా అంటే చూసారా ఇప్పుడు నేను ఇట్లా మాట్లాడితే నన్ను ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళే అంటారు. ఇప్పుడు పోనీ వాళ్ళు తిట్టే మనం కాముగా ఉన్నాం అనుకోండి, మళ్ళీ ఏమంటారంటే చూసారా నేను తిడితే భయపడ్డాడు అని చెప్పేసి అట్లా మాట్లాడుకుంటారు. అవి డిబేట్లు అనే కంటే కూడా ఊసుపోని కబుర్లు, సొల్లు కబుర్లు, పని బాట లేని వాళ్ళు ఆడపోయి కూర్చుంటారు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. I mean with due respect to everyone who go there. మంచిగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇన్ఫర్మేషన్ చెప్పే వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని డిబేట్లు చాలా అర్థవంతంగా ఉంటాయి, చాలా బాగుంటాయి. కానీ నాకు అనిపించే ఒపీనియన్, అందుకనే చాలామంది లేండి, ఇంకా నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు ఏదో నేను వాళ్ళు పిలిచినా నేను వెళ్ళలేదంటే ఏదో వాళ్ళు తక్కువ నేను గొప్పని కాదు. We don't want to take names. చాలామంది నన్ను పిలిచారు. పచ్చ మీడియా వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు నాకు ఇన్విటేషన్ పంపించారు. ఒరే నాయన, ఇంకా జీవితంలో అంతకంటే దరిద్రమైన ప్లేసు ఉండదు, అంతకంటే దరిద్రమైన చోటు ఉండదు, దానికి వచ్చి నేను ఎందుకురా కూర్చోవాలరా స్వామి. నేను I can't take it అండి. Like you know when we debate there should be some purpose for it. ప్రజలకు ఏదైనా చేరవేయాలనే ఉద్దేశంతో డిబేట్లు ఉండాలి, కానీ రుబాబు చూపించుకోవడానికి. సరే, ప్యానల్లో కూర్చున్న వాళ్ళు గొడవలు పడ్డము, ఆర్గ్యుమెంట్ చేసుకోవడం చూసాం. ఎందుకంటే ఆ పార్టీ ఈ పార్టీని వాగ్వివాదాలు జరుగుతాయి, యుద్ధాలు జరుగుతాయి, అంటే మాటల యుద్ధాలు జరుగుతాయి, ఒక్కోసారి చేతులు కూడా పని చెప్తారు, అవన్నీ కూడా మనం చూసాం. కానీ ఫస్ట్ టైం వెరైటీగా ఇతను ఓ పెద్ద తెలుగులో అభినవ అర్నబ్ గోస్వామిని ఫీల్ అయ్యే వెంకటకృష్ణ, అంటే వెంకటకృష్ణ చరిత్ర అందరికీ తెలుసు. ఇంతకుముందు ఏదో ఏపీ ట్వంటీ ఫోర్ సెవెన్ ఏదో ఛానల్ ఉండేది. అందులో ఉన్నప్పుడు కొంచెం బాగానే మాట్లాడేవాడు. ఎప్పుడైతే ఈ ఏబిఎన్లోకి వచ్చాడో పూర్తిగా పూర్తిగా పచ్చ కండువా కప్పుకొని, ఒళ్ళంతా పచ్చ విషం ఎక్కించుకొని పచ్చ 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 మనిషి అయిపోయాడు. కానీ అభినవ అర్నబ్ గోస్వామి లాగా ఫీల్ అవుతున్నాడు. ఒక తెలంగాణ నాయకుణ్ణి తెలంగాణ గడ్డపై చంద్రబాబు నాయుడు ఇస్తున్న జీతం తీసుకుంటూ తెలంగాణ సమాజాన్ని మొత్తం అవమానపరిచేలాగా ఒక మాట అన్నాడండి. ఒక మాట అన్నాడు, ఒకసారి వినండి.
నేను వివరణ ఇస్తా.
My debate. Get out of my debate.
ఎందుకు నేను తీసుకో?
Get out from my debate.
Yes, I will I will quit debate.
Get out from my debate.
Yes, I'm going.
Get out. Get out.
ఇష్టం వచ్చినట్టు చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
Get out. Get out.
నీ నువ్వు రాసుకో, నీ తప్పులు రాస్తావు, నీ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకో.
Get out. You first get out. Yeah, first you get out from my debate.
అబద్ధాలు చెప్తున్నా. Control, control yourself. నీ
తీసేసి కట్ చేసే అతన్ని.
ఆ ఆరగెన్స్ చూడండి, కట్ చేసే అతన్ని get out of my debate అంట. మీకే మీ ఛానళ్ళకే దిక్కు దిమారం లేక డిబేట్లు నడుపుకోవాలంటే ఎవరో ఒకరు వచ్చి కూర్చుంటేనే మీకు యూట్యూబ్లో వ్యూస్, లేకపోతే నీకు జీతాలు వస్తాయి. వెంకటకృష్ణ, సిగ్గు శరం మానం మర్యాద ఉన్నోడు అయితే, నువ్వు మనిషి అయితే ఒకసారి ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో. డిబేట్లు వచ్చి కూర్చోకపోతే డిబేట్లు ఎవరు చేస్తారండి? ఉండేదే పులిసిపోయిన పకోడీ పేరలు. ఎవరైనా మంచి వాళ్ళు వచ్చేసి వాస్తవాన్ని వాస్తవంగా నందిని నంది పందిని పందిని అని చెప్పే వాళ్ళు వస్తే get out of my channel అంట. నీది ఒక పెద్ద పులిసిపోయిన పకోడీ ప్యానల్, మోస్ట్ వ్యూడ్ ఛానల్ లాగా get out of my channel అంట. తెలంగాణ వాళ్ళు ఇంకా వీళ్ళని ఎలా భరిస్తున్నారో నాకైతే అర్థం కాదండి. మహా న్యూస్ వంశీకి ఒకరోజు ఏదో బడిత పూజ చేశారు. ఎందుకండి తెలంగాణ వాళ్ళని అడుగుతున్నాను, మీరు ఎందుకు భరించాలి? ఎందుకు భరించాలి? ఇవి పక్కా చంద్రబాబు నాయుడు ఇచ్చే బేటాతో నడుస్తున్న ఛానళ్ళు. అఫ్ కోర్స్ ఇప్పుడు రేవంత్ రెడ్డి సపోర్ట్ ఉందో లేదో నాకు తెలీదు, నేను తెలంగాణ విషయాలు పట్టించుకోను. ఉండగానే వీళ్ళు విరవెరుగుతున్నారు అనేది అనిపిస్తుంది ఇప్పుడు చూస్తుంటే. కానీ ఎందుకు మీరు భరిస్తున్నారు తెలంగాణ ప్రజలు? తెలంగాణ గడ్డపై కూర్చొని తెలంగాణ నాయకుణ్ణి get out of my channel అంటారా? అసలు ఎవడు వెంకటకృష్ణ? Who is Venkatakrishna? ఒక తెలంగాణ నాయకుడిని గెట్అవుట్ అనడానికి, తెలంగాణ ప్రజల్ని అవమానించడానికి వెంకటకృష్ణ ఎవడు? ఎవడు వెంకటకృష్ణ? నువ్వేమన్నా తురుముకానివే? ఎందుకు గెట్అవుట్ అనాల్సి వచ్చింది? మళ్ళీ ఈరోజు వచ్చేసి ఏదో ఒకటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చో సన్నాయి ఒకరు నొక్కుతారు. అవన్నీ కాదు, ఒకసారి మనమే చూపిస్తాం చూడండి ఎందుకు వెంకటకృష్ణ ఆ మాట అన్నాడో, ఆ నాయకుడు ఏమన్నాడో అది కూడా ఒకసారి వినండి.
సిట్టు లీకులు ఇచ్చిందని కూడా అనలేరు కదా. ఆ రైట్ కూడా మీకు లేదు ఈ రైట్ లేనప్పుడు.
మరి ఈ ఈ ఈ పిచ్చి నా కొడుకులు ఎందుకు రాస్తున్నారండి?
ఏ కంట్రోల్ కంట్రోల్ రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు, రవీంద్రరావు గారు కంట్రోల్, రవీంద్రరావు గారు control, control, control yourself.
వారికి ఎవరికైనా ధైర్యం, ఎవరికైనా ఎవరిచ్చారండి? ఎవరిచ్చారండి వాళ్ళకి? మా మీద ఇష్టం వచ్చినట్టుగా రాసేందుకు వారికి ఎవరిచ్చింది అధికారం?
Ravindrarao గారు ఫస్ట్ కంట్రోల్ your సెల్ఫ్ అండి.
వారికి ఎవరిచ్చింది అధికారం? వారికి ఎవరు లీకులు ఇచ్చారు?
రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు రవీంద్రరావు గారు control yourself, control yourself, control.
నే ఎందుకు ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి?
భాష భాష కొంచెం కంట్రోల్ చేసుకోకపోతే కాదండి.
ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి.
భాష చెప్పి చెప్పేది వింటే నేను చెప్పేది వినపడుతుంది మీకు.
ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి. ఎందుకు కంట్రోల్ చేసుకోవాలి చెప్పండి అంటున్నా. మీరు నేను చెప్పేది కూడా మీరు వినండి.
ముందు నేను చెప్పేది వినండి.
సిట్టు చెప్పలేదు, సిట్టు చెప్పలేదు, ఒక్క సిట్టు చెప్పలేదు.
మీరు మీరు టంగ్ స్లిప్ అయ్యారు కాబట్టి ప్లీజ్ ఒక మాట వినండి రవీంద్రరావు గారు, టంగ్ స్లిప్ అయ్యారు కాబట్టి ఆ పదం వెనక్కి తీసుకోండి.
నేను వెనక్కి తీసుకునే ప్రసక్తి లేదు Venkatakrishna గారు, వెనక్కి తీసుకునే ప్రసక్తి లేదు.
My humble request you,
నేను నేను వివరణ ఇస్తా.
get out from my debate, get out from my debate, get out from my debate.
ఎందుకు వెనక్కి తీసుకో? I will quit.
ఆయన కంట్రోల్లో ఉండు, పదాలు వెనక్కి తీసుకో అని చెబుతూనే నువ్వు చేసింది ఏంది VenkataKrishna? Get out of my channel, నువ్వు కంట్రోల్లో ఉండవా? ఇది ఇంతకుముందు చెప్పాను అనుకుంటండి. మా కాలేజీలో ఇద్దరు పిల్లలు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో బూతులు తిట్టుకున్నారంట, అమ్మనా బూతులు తిట్టుకుంటున్నారంట. అది మా ప్రిన్సిపల్ చెవిన పడింది. అరే ప్రిన్సిపల్ వస్తున్నారు తిట్టుకోద్దురా అనుకున్నా, కానీ వాళ్ళు సోయ లేకోకుండా తిట్టుకుంటున్నారు. సరే ప్రిన్సిపల్ పిలిచాడంట. పిలిచి, మాకు చెట్లు ఉండేవి, చెట్టు నుంచి అలా ఒక కొమ్మ విరిచి పడేలు పడేలమని కొట్టి శుద్ధులు చెప్పారు మా ప్రిన్సిపల్ గారు. ఏమని శుద్ధులు చెప్పారంటే, పవిత్రమైన దేవాలయం లాంటి ఈ కాలేజీలో బూతులు మాట్లాడతారా ఎర్రిపు నాయల్లారా అన్నాడంట. నాకు అది గుర్తుకొచ్చింది. నువ్వు అక్కడ వచ్చిన గెస్టును కంట్రోల్లో ఉండు అన్నావు, ఓకే అక్కడి వరకు ఫైన్. నువ్వేంది get out of my channel ఏంది? ఆయన వాయిస్ కట్ చేస్తే సరిపోద్ది, లేకపోతే ఆయన్ను డిలీట్ చేస్తే సరిపోద్ది. Get out of my channel అంటే నీ ఛానల్లోనే లేడు ఆయన, ఆయన ఇంట్లో ఉండడు. Get out of my channel అంట. నీదొక పకోడీ ఛానల్, ఇదొక పులిసిపోయిన పకోడీ బ్యాచ్, మళ్ళీ గెట్ అవుట్ అంట. VenkataKrishna, you are outdated. నువ్వు బేటా తీసుకొని వార్తలు చదువుతావని రాష్ట్ర మొత్తానికి తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడిప్పుడే తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది వీళ్ళ పెత్తనం అతి పెత్తనం. తెలంగాణలో కూర్చొని తెలంగాణ గడ్డపైన తెలంగాణ నాయకుణ్ణి, అది కూడా ఎవరి కోసం పనిచేస్తున్నాడు? ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇస్తున్న బేటా తీసుకొని ఏం పనులండి అవి? రాష్ట్రం విడిపోయింది, వాళ్ళు వాళ్ళ వాదన వినిపిస్తున్నారు, మనం మన వాదన వినిపించుకుంటున్నాం, మన అభివృద్ధి మనం చేసుకుంటున్నాం, వాళ్ళ అభివృద్ధి వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళకి ఆడ ఏం పని అండి? సరే, ఎక్కడైనా ఎవరైనా బతకొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, తప్పులేదు, తప్పు పట్టకూడదు కూడా. తెలంగాణ వాళ్ళు కూడా తప్పు పట్టరు, కానీ వాళ్ళ మీద పెత్తనం ఏంది?
ఇప్పటికీ మాదే పై చేయి అన్నట్టు ఈ పచ్చ మీడియా వ్యవహరించడం, get out of my channel అనడం. ఆ రోజు మహావంశీ కేటీఆర్ గారికి ఏవేవో బా అది వద్దులే, అది చెప్పలేను కూడా, ఏవేవో అంటగడుతూ మాట్లాడడం. ఏం తెలంగాణ ప్రజలంటే వీళ్ళకు అంత చులకన భావం అండి? అంటే ఇంకా ప్రతిరోజు మేమే గొప్ప, మాదే గొప్ప అని మాట్లాడుకుంటుంటారేమో. సో మిగతా వాళ్ళంతా పురుగుల్లాగా, చీమల్లాగా, దోమల్లాగా కనిపిస్తారేమో. తెలంగాణ ప్రజల్ని అడుగుతున్నా, ఇటువంటి వాళ్ళని ఎందుకు భరించాలండి మీరు? ఒకసారి ఆలోచన చేయండి. Get out of my channel బొంగేం కాదు నిజంగా. పోకండ్రా బాబు, ఆ ప్యానల్లో కూర్చున్న వాళ్ళకే చెప్తున్నా. అంటే ఇంకా గజ్జి కుక్కలు, ఈ పచ్చ కుక్కలు వాళ్ళు పోతుంటారు. ఇంకా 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 వాళ్ళని మనం ఏం కాదలేము. వాళ్ళు కాకుండా మిగతా ఎవరు కొంచెం తెలివితేటలుండి ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకున్న వాళ్ళు మాత్రం ఆ పకోడీ ప్యానల్కు పోకండి. నా రిక్వెస్ట్ అది, తెలంగాణ ప్రజలకే చెప్తున్నా.